జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో గోవింద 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 గోవింద. శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో గోవింద.
నరసింహుడు కొండల్లో వెలిసినాడు, ఆ కొండల్లో వెలిసినాడు నారసింహుడు, కోరికలను తీర్చేవాడు నారసింహుడు. కొండల్లో వెలిసినాడు ఆ భక్తులను పాలించు మన దేవుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు. భక్తులను పాలించు నారసింహుడు, ఆ వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు. వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, సాయి స్వామి దేవుడా, నన్నేలినోడా సాయి స్వామి దేవుడా. సాయి స్వామి దేవుడా, నన్నేలినోడా సాయి స్వామి దేవుడా. కాటమరాయుడా కదిలి నరసింహుడా, కాటమరాయుడా కదిలి నరసింహుడా.
ఏం పాసు?
కలిగింది అనేటువంటి ఉద్దేశంతోనే మొట్టమొదటి రోజు ప్రారంభించినప్పుడు కేవలం ఒక వంద వంద ఇరవై మంది మాత్రమే ఆ రోజు అనుకొని ప్రారంభించారు. ఈ రోజు కొన్ని వేల మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. అలాగే ప్రశస్తి కార్యక్రమం కింద ఎమ్మెల్యే గారు, తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి మాట్లాడి మొత్తం అంతా ఈ ఈ గిరి మొత్తం ఈ కదిరి కొండని, స్తోత్రాద్రి అనేటువంటి ఈ యొక్క కదిరి కొండని దేదీప్యమానంగా డెవలప్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆధ్యాత్మిక క్షేత్రంగా దీంట్లో మొన్ననే మీటింగ్ పెట్టేసేసి ప్రజలందరి యొక్క సహకారము కోరుతున్నారు. ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఒక ముమ్మడిగా ఉండి ఈ స్తోత్రాద్రిని మనం గిరి ప్రదక్షిణ చేసుకుంటే మన ప్రాంతానికి చాలా సుభిక్షమవుతుంది. ఇక్కడ ఉండేటువంటి వారికి అనేక రకాలైనటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మనమందరము ఎవరికి తోచిన విధంగా వారి శక్తి మేరకు మనము ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొందాం. వాటిని వారికి వచ్చినటువంటి వారు కూడా భక్తులకు కూడా సహాయ సహకారాలు అందిస్తాం. ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో.
ఇచ్చేసిన భక్తాదులందరికీ.
ప్రభుత్వాలు ప్రసాదం అనే స్కీమ్ కింద అదే గిరి చుట్టూ రహదారి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించడం చాలా సంతోషించదగ్గ. అదేవిధంగా మన కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా ఒక కదిరి పట్టణాన్ని శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రాన్ని కేంద్ర బిందువుగా చేసుకుని ఇటువంటి సర్క్యూట్ ఏదైతే డివోషనల్ సర్క్యూట్గా ఏర్పడాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు ఆయనకి మన కదిరి పట్టణ ప్రజల తరపున మరియు నృసింహ సేవా సమితి తరపున, కదిరి శ్రీవారి భక్తులందరి తరపున అభిన కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. ప్రసిద్ధ నవనారసింహ క్షేత్రమైనటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రహ్లాద సమేతంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో స్వయంభూగా వెలిశారని ఖాద్రి పురాణం చెబుతోంది. అందులో భాగంగానే శ్రీవారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి స్తోత్రాద్రి అనగా కదిరికొండ చుట్టూ పెద్ద ఎత్తున స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి భక్తులంతా ఆ స్వామివారి కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు.
దానికే ఉంటుంది.
వారికి ఇదే విధంగా ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరుగుతుంది. అందుకు పట్టణ ప్రముఖులు, పెద్దలు అంతా తరలి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. వీరందరికీ కదిరి నృసింహ సేవా సమితి తరపున.